వెనక్కి రండి, వెనక్కి రండి, కొంచెం వెనక్కి.
పాకిస్తాన్ కుక్కలు, పాకిస్తాన్ కుక్కలను, పాకిస్తాన్ కుక్కలను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే వందే. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ వెంటనే స్వాధీనం చేసుకోవాలి.
పాకిస్తాన్, పాకిస్తాన్ కుక్కలను, పాకిస్తాన్ కుక్కలను, పాకిస్తాన్ కుక్కలను, పాకిస్తాన్ కుక్కలను, ఉగ్రవాద దాడులను, ఉగ్రవాద దాడులను, ఉగ్రవాద దాడులను, ఉగ్రవాద దాడులను.
పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్. ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఈరోజు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా సంతాప దినాల్లో ఈరోజు నందిగామలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ కూడా సంఘీభావం ప్రకటించడం అయింది. మరి గత మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి భారతదేశంలో ఉన్న పరిణామాలను చూస్తే, అంటే భారతదేశం బోర్డర్ అవతల ఎంతైతే ఉద్రిక్తతలు ఉన్నాయో పాకిస్తాన్తో.
తీవ్రంగా ఖండిస్తున్నాం మేమందరం.
దీని వెనకాల జరుగుతున్న కిరాతక చర్యలన్నిటికీ చరమగీతం పాడే రోజు త్వరలో రాబోతోంది. ఇక్కడ జనసేన అధ్యక్షులు మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిన్న కూడా వారి మాటల్లో చెప్తున్నారు, మన ఇంత మంచితనము పనికిరాదు, దయా దాక్షిణ్యము అన్నది మనం ఎంత దయా దాక్షిణ్యం చూపించినా వారిలో మార్పు రానప్పుడు ఇకపైన ఎలాంటి దయా దాక్షిణ్యాలు వారిపైన చూపించాల్సిన అవసరం లేదని అన్నారంటే ప్రతి ఒక్కరూ భారతీయులుగా ప్రతి ఒక్కరి మనసుని కలిచివేసిన సంఘటన అది. హృదయ విరాధక హృదయ విదారకమైన సంఘటన అది. నరమేధంలా చేశారు. ప్రతి భార్య ముందు భర్తని కొడుకుని అంత కిరాతకంగా చంపారు అంటే వారి పశు ప్రవృత్తిని, వారిలో ఉన్న నీచమైన మతోన్మాదుల్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా మట్టి కరిపిస్తాను, మీ అందరినీ మట్టిలో కల్పిస్తాను అన్నారు. అదే త్వరలో జరగబోతుంది. వారు హెచ్చరిక చేశారు అంటే చేసి చూపిస్తారని అర్థము. ఈ సంఘటనని మనందరం కూడా, ప్రతి భారతీయులందరం మనం అందరం కూడా చాలా సీరియస్ గా తీసుకోవాలి. మనం ఇకపైన ఇటువంటి ఉగ్ర దాడులు జరగకుండా తీవ్రంగా ఖండించాలి. ప్రతి ఒక్కరు ఎలుగెత్తి అనే ప్రాంతంలో మన భారతీయులను పర్యాటకులు వారందరూ ఇక్కడ సైట్ కోసం వెళ్ళారు. రెండు రోజుల పాటు విహారయాత్రకు వెళ్ళారు. అలాంటి వారిని అక్కడ ఉగ్రదాడిలో ఇరవై ఎనిమిది మందిని చాలా కిరాతకంగా హతమార్చడం జరిగింది. నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి మరి వారిని ప్రశ్నించి మరి వారు హిందూ అనగానే వారిని అతి కిరాతకంగా కాల్చి చంపడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేమందరం. దీని వెనకాల జరుగుతున్న కిరాతక చర్యలన్నిటికీ చరమగీతం పాడే రోజు త్వరలో రాబోతోంది. ఇక్కడ జనసేన అధ్యక్షులు మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిన్న కూడా వారి మాటల్లో చెప్తున్నారు, మన ఇంత మంచితనము పనికిరాదు, దయా దాక్షిణ్యము అన్నది మనం ఎంత దయా దాక్షిణ్యం చూపించినా వారిలో మార్పు రానప్పుడు ఇకపైన ఎలాంటి దయా దాక్షిణ్యాలు వారిపైన చూపించాల్సిన అవసరం లేదని అన్నారంటే ప్రతి ఒక్కరూ భారతీయులుగా ప్రతి ఒక్కరి మనసుని కలిసివేసిన సంఘటన, హృదయ విరాధక హృదయ విదారకమైన సంఘటన అది. నరమేధంలా చేశారు. ప్రతి భార్య ముందు భర్తని కొడుకుని అంత కిరాతకంగా చంపారు అంటే వారి పశు ప్రవృత్తిని, వారిలో ఉన్న నీచమైన మతోన్మాదుల్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా మట్టి కరిపిస్తాను, మీ అందరినీ మట్టిలో కల్పిస్తాను అన్నారు. అదే త్వరలో జరగబోతుంది. వారు హెచ్చరిక చేశారు అంటే చేసి చూపిస్తారని అర్థము. ఈ సంఘటనని మనందరం కూడా, ప్రతి భారతీయులందరూ మనమందరం కూడా చాలా సీరియస్ గా తీసుకోవాలి. మనం ఇకపైన ఇటువంటి ఉగ్ర దాడులు జరగకుండా తీవ్రంగా ఖండించాలి. ప్రతి ఒక్కరు ఎలుగెత్తి కంఠము మనమందరం కూడా ప్రతిధ్వనించాలి. మనమందరము అక్కడి వరకు చేరేలా, వారందరి గుండెలు చెదిరిపోయేలా మనం ఇక్కడ నుండి మనం వారి పట్ల మనము మనమందరం కూడా పోరాటం సాగించాలని కోరుకుంటున్నాను మీ అందరినీ. ఇక్కడ అసలు భారతదేశం అంటే సర్వ మతాల సమ్మేళనం. మన మతాన్ని మనము ఆరాధిస్తాము, ఇతర మతాలని గౌరవిస్తాము. ధర్మో రక్షతి రక్షిత అంటూ మనది హిందుత్వం, మతం కానే కాదు. హిందుత్వం అన్నది మతం కాదు, ధర్మం. ఆ ధర్మాన్ని ఆచరిస్తున్నాము మనమందరం. మనం భారతీయులము, మనలో కూడా ఎంతో దేశభక్తి ఉంది. అలాంటి వారిని అడిగి మరీ చంపుతున్నారంటే వారిని వెంటాడి వేటాడి మట్టిలో కలుపుతాను అన్న నరేంద్ర మోదీ గారి యొక్క హెచ్చరికను మనందరం కూడా దానికి మనం స్పందిస్తున్నాము. తీవ్రంగా ఈ ఉగ్రదాడిని ఖండిస్తూ ఈ రోజు జనసేన అధ్యక్షులు మూడు రోజుల పాటు జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా ఇక్కడ మేము సంతాప దినాలుగా ప్రకటించాము. మొదటి రోజు క్యాండిల్ ర్యాలీ చేశాము, రెండో రోజు దీక్షలు చేశాము, మూడో రోజున ఇక్కడ మానవహారం చేస్తున్నాము. సో ఇటువంటివి సంఘటన ఇక పైన జరగకూడదు అని నేను కోరుకుంటూ వారిని తీవ్రంగా వారిని వారికి ఎలా ఉండాలంటే ఇక పైన అలాంటి ఆలోచన రావాలంటే కూడా వాళ్ళు భయం పుట్టాలి వాళ్ళలో, అలాంటి శిక్షను అమలు చేయాలి వారికి అని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.